అండి నేను Aruna Nandagiri. ఇక చూడండి పక్షులు వచ్చినాయి, కింద కూడా ఉన్నాయి, రెండు ఉన్నాయి, అందుకే ఎక్కువ సౌండ్ వచ్చింది. ఇంకేం చూసుడు అని ఊకున్నా, కాకపోతే ఇంకా బాగా వాయిస్ ఎక్కువ వస్తేనే వచ్చిన. ఎంత బాగా కూర్చుంది చూడండి. ఇంకొకటి ఏమో అక్కడ కింద ఉంది, అక్కడ అట్లా చెట్లల్లో చల్లగా అంటే చల్లగా ఉంటుంది. ఇక మంచిగా ఆడుకుంటాయి పక్షులు. అక్కడ అది చిప్ప అంటారు, మట్టి పాత్రలో వాటర్ పెట్టినా కదా, వాటర్ కూడా తాగుతాయి, చల్లగా భలే ఉంటుంది. ఇక వాటికి రోజు పోసి ఉంచుతా. ఫంక్షన్ హాల్ లేదా ఫంక్షన్ ఉన్నట్టున్నది. ఇక ఈరోజైతే మరి మన వంట పప్పుచారు, కందిపప్పు ఉడకబెడుతున్నా. ఉడకబెట్టిన తర్వాత పప్పుచారు చేద్దాం. పప్పుచారు చేసుకోవడానికి అన్ని వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టినా, ఇక చేసేద్దాం. మరి చిట్టి పక్షులు వచ్చినాయని బయటకు వెళ్ళి చూసి వచ్చిన. ఇక చూడండి పప్పు మనం కుక్కర్ పెట్టకుండా ఇంత మెత్తగా అయిపోతుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అంటే మనకు టైం ముందుగా పెట్టినాం కాబట్టి ప్లాన్ తోటి ఏం కాదు, లేకపోతే నిమిషాలు లెక్క పెట్టుకుంటే పది నిమిషాలల్లో కాలేదంటే అట్లా కాదు. బ్రేక్ఫాస్ట్ కాగానే నేను స్టవ్ మీద పెట్టేసి ఉంచుతా కాబట్టి పావు గంట అయినా ఎంతైనా సిమ్ మీద పెట్టి ఉంచుతా. ఇక దానికి మనం తొందర లేదు, ఆర్ఓ వాటర్ వేసుకుంటున్నాం కాబట్టి ఈజీగా ఒక పావు గంటలో అయిపోతుంది అంతే. ఇక ఏం లేదు, వేరే పనులు ఉండి మధ్యలో మధ్యలో చూపించా. ఇక ఆయిల్ హీట్ కాగానే కొంచెం వెల్లుల్లిపాయలు వేసుకున్నాం. తర్వాత ఇక వెజిటేబుల్స్ వేసుకొని మగ్గిన తర్వాత ఆ పప్పు వేసుకొని ఉప్పు కారం, తర్వాత చింతపండు రసం వేసుకోవడమే అంతే, సింపుల్ పప్పుచారు. మసిలిన తర్వాత కొద్దిగా బెల్లం వేసుకోవాలి, మధ్యలోనే పోపు వేసుకోవాలి అంతే. పప్పులకు చారులకు కూడా వేసుకుంటే మంచిగా ఉంటుంది. కొంచెం పప్పు కూడా మనం కలుపుకోవడానికి ఉంచుకుంటే బాగుంటుంది. ఓన్లీ సాంబార్తో తినడానికి కాకుండా కొంచెం పప్పుగా ఉంచుకుంటే ఇక పప్పును మామిడికాయ చట్నీ కూడా ఇట్లా కలుపుకొని తింటే బాగుంటుంది. ఒక రెండు బుక్కలు అట్లా.
ఇక మూత పెడదాం. కొంచెం స్టీమ్ అయితే వెజిటేబుల్స్ అన్నీ. పప్పు కూడా ఉడుకుతుంది ఇంకా. అంటే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసిన, వేడి చేస్తే ఇంట్లో కూడా పోపు వేయాలి కదా. పప్పుచారులు వేస్తా, తర్వాత ఈ పప్పుని ఇట్లనే ఉంచి కొంచెం ఉప్పు కారం వేసి పోపేస్తా. సింపుల్ అండి. వాషింగ్ మిషన్లో బట్టలు ఎండేసి వచ్చిన, వచ్చి ఇక మళ్ళీ నా పని నేను మొదలుపెట్టిన. ఇట్లా ఉంటుంది. షూట్ చేయాలని జ్ఞాపకం ఉంచుకోవాలి కదా. అస్సలు నా పని నేను చేసుకోవడమే. పప్పు వేసినాం, తర్వాత ఉప్పు కారం వేసినాం, ఇక కొంచెం పసుపు కూడా వేసిన. వెజిటేబుల్స్ అన్నీ మగ్గిన తర్వాత ఈ పని చేసిన. వెజిటేబుల్స్ ఇంట్లో వేసి వెంటనే అక్కడికి పోయి బట్టలు ఎండేసి వచ్చిన. వచ్చిన తర్వాత ఇక మగ్గినాయి కదా అని స్టీమ్ అయినాయి మూత పెట్టి ఉంచేసరికి. ఇక ఇప్పుడు చింతపండు రసం తీసేసి కొంచెం బెల్లం వేసినామంటే ఇంక ఇంట్లో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఇంట్లో కూడా ఉప్పు కారం వేసిన. ఇక పోపు వేసుకుందాం. రెండిట్లలో ఒకసారి పోపు వేసినామంటే ఇక లంచ్ అయినట్టే. అన్నం పుల్ల పుల్లలుగా భలే అయింది. ఇక ఇది మన ఈరోజు లంచ్. మరి పోపేద్దాం. ఇక చింతపండు రసం కూడా తీసిన ఇది ఇంట్లో వేసేద్దాం. సింపుల్, చూడ్డానికి సింపుల్ ఉంటుంది కానీ తినడానికి సమ్మర్లో పప్పుచారును మించింది ఇంకేది అనిపించదు. అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి మంచిగా. అగ చూడండి వచ్చింది మళ్ళీ చిట్టి పిట్ట. ఇక మసులుతుంది, బెల్లం వేద్దాం. పైన ఉంది ఇప్పటిదాకా రెండు ఆడుకున్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి రెండు. మళ్ళీ ఎటైనా పోయొచ్చినాయేమో, ఇంతకుముందు నేను చూసినప్పుడు ఉండే, ఎప్పుడు ఉంటాయి. ఇక చూడండి చింతపండు రసం ఇంకా కొంచెం కావాలనుకుంటే వేసుకోవాలి. ఇక పప్పుచారు అంటే మాకైతే అందరికి ఇష్టం. ఇక మంచిగా ఇది మసులుతుంది. మన వేరే పనులన్నీ చూసుకొని మరి ఇంత బెల్లం వేసినామంటే ఇక దాని పని అది చేస్తూనే ఉంటుంది. ఇక చూడండి మసలడానికి రెడీ అవుతుంది. ఇక్కడైతే బెల్లం పెద్ద తీసుకొస్తే దీన్ని కడిగేసుడు పెద్ద పని ఉంది, అసలు కట్ అవుతలేదు. ఇంకా ఈ బెల్లం వేసేద్దాం. వేసి ఇక మసలనిద్దాం అంతే, ఇంకేం చేయొద్దు. మూత పెట్టి ఉంచినామంటే ఇక మంచిగా మసులుతుంది. ఈ ముక్కలన్నీ కూడా మంచిగా ఉడికిన తర్వాత పోపు వేసుకుంటామంటే అయిపోయి. నాలుగు వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు. ఇక మూత పెట్టి ఉంచుతా. చాలా హీట్ ఉంటుంది, స్టీల్ కాబట్టి తొందరగా హీట్ అవుతూ ఉంటుంది. ఇక ఇట్లా పెట్టి ఉంచుదాం, మసులుతూ ఉంటుంది. మరి పప్పుచారు మసులుతుంది. పోపు అయితే రెడీ చేసుకున్నా వేడిగా, అబ్బా ముట్టుకురాదు అంత వేడిగా ఉంది. ఇక చూడండి అంత చక్కగా ఉడికిపోయినాయి సొరకాయ ముక్కలు గిట్ట భలే ఉడికినాయి. ఇక స్టవ్ బంద్ చేసుకొని ఫస్ట్ అయితే పప్పులు వేద్దాం. వేసిన తర్వాత కరివేపాకు వేసి పప్పుచారులు వేయాలి. చూడండి మన పప్పుచారు పోపు వేసిన ఇక పప్పులో కూడా వేసినాం. చూడంగానే ఆకలి అవుతుంది. పప్పుచారు అనగానే అబ్బా నాలుగు బుక్కలు తిందాం అని అనిపిస్తుంది నాకైతే. మరి అందరికని కాదు, నాకైతే అట్లా అనిపిస్తుంది. ఇక ఇప్పుడు ఇప్పుడు ఇట్లా కలిపేటప్పుడు ఇట్లా ఇట్లా కొంచెం ఇట్లా అనిపిస్తేనే చేసినట్టుగా అనిపిస్తుంది. ఇక ప్రతిదానికి వాయిస్ ఓవర్ ఇచ్చుడైతే అది బాగుండదు. అందుకని సాధ్యమైనంత వరకు కూట్లు వండుకుంటా కూడా వంట చేస్తా. సరే ఇప్పుడైతే తింటే ఇక కొంచెం ఫైవ్ మినిట్స్ ఆగి పాపడా చేద్దాం. ఈ మనం చేసుకున్న వడియాలు కూడా చేసిన, కానీ ఇంకా అన్నీ షూట్ చేసుడు వీలు కాదు. ఇక ఏదో హడావుడిలా చేసేసిన. ఇక మరి మన లంచ్ అయితే ఇది. ఇక మామిడికాయ పచ్చడి కూడా తీసి పెట్టిన. అదిగో చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ఫుల్గా ఉంది మామిడికాయ పచ్చడి. తర్వాత ఇది మీకు మంచిగా కనబడాలంటే ఒక గాజు పాత్రలో పెడితే మస్తు కనబడుతుంది. కాకపోతే ఇంకా మంచిగా ఉంది, టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇక నూనె కనిపిస్తలేదు మీకు ఇట్లా చూస్తే. ఇంతకుముందే తీసిన ఇక పచ్చడి. తర్వాత పప్పు పప్పు చారు ఎంత బాగుంది చూడండి. అన్నం, పెరుగు, ఇది మరి మన లంచ్. ఇక లంచ్ చేద్దాం. మామిడికాయ చట్నీ అయితే సూపర్ ఉంది. ఈరోజు లంచ్ అయితే ఇంతే. ఇంకా ఇక ఇప్పుడు మ్యాంగో జ్యూస్ చేసిన, కొంచెంసేపు పడుకొని లేచి మరి మ్యాంగో జ్యూస్ చేసిన. ఒకప్పుడైతే ప్రతిరోజు పగలు జ్యూస్ చేసుకునేటోళ్ళం. ఇక ఈ మధ్య పోయిన సంవత్సరం అయితే అస్సలే తాగలే. ఈ సంవత్సరం కూడా నిన్న చేసిన ఇవాళ చేసిన అంతే. ఇంకా అంతకుముందు అయితే ప్రతిరోజు పగల టైంలో మ్యాంగో జ్యూస్ చేసేదాన్ని. ఇక ఫ్రిడ్జ్లో పెట్టి వెళ్ళేదాన్ని, పార్లర్కి వెళ్ళేది ఉంటే. ఇంకా వీళ్ళు టైంకు త్రీకి త్రీ థర్టీకి తాగిండ్రా అని మళ్ళీ కాల్ చేసేదాన్ని. అట్లా ఉంటుండే. ఇక రోజు తాగితే మనం సమ్మర్ అంతా తాగేసరికి తెల్లగా మారుతాం, కలర్ వచ్చినట్టు ఇంట్లోనే ఉంటాం కదా. ఇక ఇప్పుడు తాగేటప్పుడే డ్రై ఫ్రూట్స్ వేసుకుంటే మంచిగా ఉంటాయి. ఇవి కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టిస్తేనే మంచిగా ఉంటాయి వేస్తే. ఇంకా లేకుంటే వేడివేడిగా బాగుండేవి. ఎట్లాగో మనకు డ్రై ఫ్రూట్స్ ఎక్కువ ఫ్రిడ్జ్లోనే ఉంటాయి. ఈ గిన్నెను ఇవి రెండు ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఎవరు తాగాలనుకుంటే వాళ్ళు గ్లాసులో పోసుకుంటారు, డ్రై ఫ్రూట్స్ వేసుకుంటారు. ఇక ఇది పగలు మనం సమ్మర్లో జ్యూస్ తాగడానికి ప్రయత్నం చేయాలి. మామిడి పండ్లు తింటాం కదా జనరల్గా ఎట్లాగో, ఇంకా జ్యూస్ తాగితే బాగుంటుంది. ఒక పండు ముగ్గురు నాలుగు గ్లాసులు కూడా అవుతాయి ఒక్కొక్కసారి, మంచిగా అనిపిస్తాయి. కొంచెం చక్కెర యాడ్ చేసినా అంతే, వాటర్ ఇంకేం కలపలేదు. చూపిద్దాం అనుకున్నా కానీ మన రెండు చేతులతోటి కదా పని, అందుకే చూపించలే. ఫోర్ థర్టీ ఫైవ్కి అట్లా పా టీ తాగుతారు కదా, ఇక సమ్మర్లో అసలు టీ అనే ఆలోచనే రాదు నాకైతే. ఇక ఇప్పుడు జ్యూస్ తాగుతాం మరి.
అవి చూడండి కోతులు వచ్చినాయి. ఇక నిన్న మార్నింగ్ వచ్చినాయి, ఇవాళ ఈవినింగ్ వచ్చినాయి. అగో చాలా గుంపు వచ్చినాయి. వామ్మో విపరీతంగా అండి ఎన్ని కోతులు అసలు, మొత్తం లైన్గా పోతున్నాయి చూడండి అక్కడ రేకుల కింది నుండి.
కొన్ని హోల్స్ ఉన్నాయని చెప్తలేను మొన్నటి నుంచి నేను.
ఆ?